నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గులకరాయి కేసులో అన్యాయంగా ఒక అమాయకుణ్ణి అరెస్టు చేస్తావా? మరి బుడమేరికి 3 గంటలు పడినా పట్టించుకోకుండా బుడమేరు కట్టని అమ్ముకొని 6 లక్షల మందిని ముంచి ఇంతమందిని ఇబ్బంది పెట్టి 30 మంది చనిపోయారు. మరి నిన్ను ఏం చేయాలి జగన్ అని ప్రశ్నించారు. నేను ఒక్కడినే కాదు, మా మంత్రులు, మా ఎమ్మెల్యేలు, మా అధికారులు, పోలీస్, స్వచ్ఛంద సంస్థలు అందరూ కలిసి పనిచేశాం అని చంద్రబాబు గారు చెప్తుంటే ప్రజల నుంచి వచ్చిన రెస్పాన్స్కు కృతజ్ఞతలు తెలిపారు. వరదలో సర్వస్వం కోల్పోయిన వారికి జత బట్టలు ఇస్తాం. ఆప్కో ఇతర సంస్థల వద్ద వస్త్రాలు తెచ్చి పంపిణీ చేస్తాం. రేపే ఇవ్వమని కలెక్టర్కి చెప్పామన్నారు.
అక్కడి నుంచి రాత్రింబగుళ్ళు పనిచేసి ఎంత డబ్బులైనా పర్వాలేదు మిమ్మల్ని ఆదుకోవాలని ముందుకొచ్చా. అవన్నీ చేశా. 9వ రోజు ఇంకో thank you అమ్మా, thank you అమ్మా. ఆ రోజు అవస్థ పెట్టేవాళ్ళు ఈసారి అది లేకుండా ఆ పని కూడా చేస్తాను. ఇది
మళ్ళీ మళ్ళీ మీరే రావాలి కోరుకుంటున్నాం మేము. మీరు బాగుండాలి, మేము బాగుండాలి.
Thank you అమ్మా, thank you. దగ్గర పెట్టుకోమ్మా, దగ్గర పెట్టుకోమ్మా.
అయితే చేస్తున్నారు, హెల్ప్ బాగా చేస్తున్నారు సార్. మీ ఆరోగ్యం కూడా చూసుకోండి. మీరు బాగుంటే మేము బాగుంటాం.
Thank you. ఇప్పుడు మీరు సర్వస్వం కోల్పోయారు. కొన్ని కుటుంబాలైతే కట్టుకున్న బట్టలు తప్ప బట్టలు మార్చుకోవడానికి బట్టలు కూడా లేవు. అది చూస్తే చాలా బాధేస్తుంది. ఇప్పుడే మా కలెక్టర్కి మళ్ళా చెప్పాను, వీలైతే ఒక్కొక్క ఇంటికి ఒక పేరైనా సరే బట్టలు ఇస్తే కనీసం బట్టలు మార్చుకుంటారు, లేకుంటే అది కూడా చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడే చెప్పాను, ఒక 40,000 50,000 ఎక్కడ దొరికితే అక్కడ తీసుకొచ్చి రేపటికి కనీసం ఒక జత బట్టలైనా మీకు ఇవ్వాలి, ముందుగా ఇచ్చేయాలని చెప్పి చేస్తున్నా. మీలో ఉండే ఇంజనీరింగ్ డివిజన్ ఉంటే వాళ్ళు కూడా పిలిపించి ఆ గండ్లు పూడ్చే కార్యక్రమానికి ప్రారంభించాం. మొన్నే గండ్లు పూడ్చగలిగే రామానాయుడు ఒక మంత్రిగా అక్కడే ఉన్నాడు. నేను నిమ్మల రామానాయుడు గారు, లోకేష్ ఇద్దరు వెళ్ళి ఇంజనీరింగ్ టెక్నికల్ అన్ని పెట్టి అక్కడే ఉండి మొత్తం ఆ కార్యక్రమం చేశారు. మంత్రులు మీరు చూశారు. ఈసారి ఒక్కొక్క మంత్రి ఇక్కడే ఉన్నాడు. నారాయణ గారు కానీ ఇక్కడ ఉండే అచ్చెన్నాయుడు గారు ఒక్కరు కాదు, ఆల్ మినిస్టర్స్ ఇక్కడే ఉన్నారు, నీళ్ళల్లోనే ఉన్నారు. శ్రీనివాస్ గారు అందరూ, మా ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ఇక్కడే ఉన్నారు, ఈ బురదలోనే ఉన్నారు. అయినా కూడా ఎవ్వరు కూడా విసుగు విరామం తీసుకోకుండా రాత్రింబగుళ్ళు పనిచేశారు. పోలీసులు కూడా రాత్రింబగుళ్ళు పనిచేశారు. మా కమిషనర్ అయితే మీరు చూశారు, నేను ప్రొక్లైన్ లో వస్తే ముందర ఉండే దాని మీద నిలబడుకొని ముందుకు పోయే పరిస్థితికి వచ్చాడు. ఒక్కరు కాకుండా అందరూ కూడా పనిచేశారు. కానీ ఈరోజు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఒక నార్మల్సీకి 9 రోజుల తర్వాత తీసుకొచ్చాం.
సార్, నెల రోజులు ఉంచారు బాబుని. మేము అద్దెలకు ఉండే వాళ్ళం, కూలి నాలుగు చేసుకుని బతకాలం సార్. మాకు ఈ కేసు కొట్టేయాలి సార్. మాకు చాలా భయంగా ఉంది, ఏం జరిగిద్దని.
ఏం భయపడద్దమ్మా, కేసు
మాకు కూలి నాలి చేసుకునే వాళ్ళం. ఇప్పుడు మాకు పని పాటికి వెళ్ళాలని మాకు పని కూడా ఎవరు చెప్పట్లేదు సార్.
ఇప్పుడు మీరు చూశారు గులకరాయి కేసు, మీకు జ్ఞాపకం ఉంటుంది. ఇక్కడే ఆ గులకరాయి కేసు పెట్టి ఇక్కడే జరిగింది. ఈ సింగనగర్లో నేను కూడా వచ్చాను, మొదటిసారి ఇటుకే వచ్చాను. వరద వచ్చిన తర్వాత మొదటి రోజు వచ్చింది సింగనగర్కే వచ్చాను. వరద వచ్చిన తర్వాత ఆయన చేసిన పని ఏంటంటే, ఏనండి ఏం చేశాడంటే, ఇక్కడికి వచ్చి కావాలని గురకరాయి డ్రామా ఆడి ఒక అమాయకుడిని జైల్లో పెట్టాడు సానుభూతి కోసం. అంటే ఎలక్షన్లో సానుభూతి పొందడం కోసం గులకరాయి డ్రామా. ఈరోజు బుడమేరు ఉంది. బుడమేరులో 3 గంటలు పడ్డాయి. ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి ఆ 3 గంటలు పూడ్చలేదు. దానివల్ల ఏమైంది, వర్షాలు పడ్డాయి. దేవుడు చిన్న చూపు చూశాడు, వర్షాలు పడ్డాయి. దగ్గర దగ్గర 35,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చింది. అంటే 3.5 TMC నీళ్లు ఒక రోజుకు వచ్చాయి. ఆ నీళ్లు ఇక్కడ అంతా వచ్చేసాయి. అంటే ఆ రోజు తప్పుడు కేసు పెట్టి, తెలుసులే ఏ తమ్ముడు తెలుసా, కేసు తెలుసు మన దగ్గర ఉంది. ఆ రోజు మనం చూస్తే తప్పుడు కేసు పెట్టి ఒక అమాయకుని జైల్లో పెట్టాడు. ఈ రోజు అతను చేసిన తప్పు వల్ల 3 గంటలు బట్టి బుడమేరుకు మిమ్మల్ని అందరినీ 6 లక్షల మందిని క్షోభ పెట్టారు. 30 మంది చనిపోయారు. ఇప్పుడు ఆయన ఏం చేయాలి? ఏం చేయాలి తమ్ముడు? ఇలాంటి దుర్మార్గులను ఏం చేయాలని అడుగుతున్నా మిమ్మల్ని. ఇప్పుడు ఇంకో పక్కన చూస్తే నిన్న మొన్న మనం ఇబ్బందుల్లో ఉన్నాం, ఆయన పెట్టిన ఇబ్బందులకి. ఇప్పుడు మన మీద కక్ష తీర్చుకుంటూ వాళ్ళ టీవీలో పేపర్ రాసి